అన్ని చోట్ల మార్కెటింగ్ చేయగలిగే ఒక అద్భుతమైన బిజినెస్ గురించి ఇప్పుడు చూడబోతున్నాము. పోటీ కూడా కాస్త తక్కువ ఉంటుంది. నెక్స్ట్ బిజినెస్ ఎక్కువ, అంటే పోటీ తక్కువ అనడం కన్నా మనకి బిజినెస్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఏ టీ తాగినా ఇప్పుడు బ్యాగ్ వేసి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు మీరు గ్రీన్ టీ అన్నారనుకోండి, ఇంతకుముందు పెట్టి రెడీ చేసి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఆ బ్యాగ్ వేసి టీ బ్యాగ్ వేసి ఇచ్చేస్తున్నారు. సో ఇటువంటి Tea bag business మన భారతదేశం మొత్తం కూడా ఉంది. మీరు ట్రావెల్ చేసేటప్పుడు చూస్తుంటారు, బస్సు, ట్రైన్, ఎక్కడైనా రెస్టారెంట్స్ ఎక్కడైనా టీ బ్యాగ్ వేసి ఇచ్చేస్తున్నారు. సో ఇటువంటి బిజినెస్ కానీ మనం చేస్తే, మనం తయారు చేసి మార్కెట్ చేస్తే ఓన్గా
అంటే టీ బ్యాగ్ తయారు చేసి మనం మార్కెట్ చేయడము. నెక్స్ట్ ఇప్పుడు చాలామంది టీ బిజినెస్ చేయాలి అనుకుంటుంటారు కదా, సో వాళ్ళందరికీ కూడా ఈ బ్యాగ్స్ అనేది అవసరం అవుతుంది. మనం అందరూ బ్యాగ్ సప్లై చేసామనుకోండి, దీనికే మీకు బిజినెస్ సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఇలా టీ బ్యాగ్ రెడీ చేసి కొత్తగా చాలామందికి టీ బిజినెస్ పెట్టాలని ఉంటుంది, వాళ్ళ బ్రాండ్ పెట్టుకోవాలని ఉంటుంది. వాళ్ళకి ఇటువంటి బ్యాగ్స్ అనేది మళ్ళీ దానికి సపరేట్గా మిషన్ కొనకుండా ఆర్డర్ పెట్టుకుంటారన్నమాట మీ దగ్గర. ఇలా మీ జిల్లా వరకు కవర్ చేసుకున్నా చాలు, అసలు ఎంత బిజినెస్ ఉంటుంది అనుకున్నా అంటే ఇది ఇప్పుడు ఈరోజు తీసుకున్నారనుకోండి, వాడేస్తారు కదా, ఎమ్మటే అయిపోతూ ఉంటుంది. అంటే కన్జ్యూమ్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ ఆర్డర్ వస్తూనే ఉంటుంది అనమాట. డైలీ టీ తాగుతూనే ఉంటారు అసలు జనాలు. మన దగ్గర టీ అనేది ఇండియా మొత్తం కూడా అలా ఉంటుంది కాబట్టి విపరీతమైన బిజినెస్ ఉంది మార్కెట్. మనం నెక్స్ట్ పోటీ ఉందా అంటే పోటీ తక్కువ ఉంది, మార్కెట్లో డిమాండ్ చాలా ఎక్కువ ఉంది. ఇటువంటి మిషన్ మీరు చూసుకున్నారనుకోండి, దీంట్లో కూడా సెమీ ఆటోమేటిక్, ఆటోమేటిక్ అని రెండు రకాల మిషన్ ఉంది. మీకు ఒక లక్షన్నర పెట్టుకుంటే మంచి మిషన్ వస్తుందన్నమాట. నేను డిస్క్రిప్షన్లో అంటే మిషన్ తెలియని వాళ్ళ కోసం మీరు డైరెక్ట్గా గూగుల్లో అయినా వెతికి, లేకపోతే ఇండియా మార్ట్లో వెతికి అయినా తీసుకోవచ్చు. లేకపోతే నేను ఎగ్జాంపుల్ కోసం మీకు ఒక లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మెషిన్ వాళ్ళ దగ్గరే కొనమని నేను చెప్పడం లేదు ఫ్రెండ్స్, నేను ఎగ్జాంపుల్ కోసం ఇచ్చాను. మీరు వాళ్ళ దగ్గర రేట్లు కనుక్కోండి, మా మెషిన్ కెపాసిటీ, ప్రొడక్షన్ ఎంత ఉంటుంది, గంటకి ఎన్ని మీకు ఇటువంటి టీ బ్యాగ్స్ తయారు చేయగలదు, ఇవన్నీ కనుక్కొని మళ్ళీ వేరే చోట కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేసి వేరే ఒక రెండు మూడు కంపెనీల దగ్గర కూడా మాట్లాడండి. అక్కడ కూడా రేటు ఎలా ఇస్తున్నారు మెషిన్ అని చూసుకోండి. ఎవరు తక్కువ ఇస్తున్నారో వాళ్ళ దగ్గర మీరు తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? అసలు లింక్ పెట్టకపోతే ఎక్కడ కొనాలి అని కొంతమంది అడుగుతున్నారు కదా, కాబట్టి ఎగ్జాంపుల్ కోసం ఇచ్చాను. సో మంచి ఆదాయం వచ్చే బిజినెస్ ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ముందు మీ చుట్టుపక్కల కానీ మీ ఊర్లో కానీ ఎవరైనా ఇటువంటి బ్యాగ్ తయారు చేసి అమ్ముతున్నారా చూడండి ఫస్ట్. అవన్నీ ఉన్నాయనుకోండి అక్కడ వద్దు, వేరే ప్రాంతంలో ఎంచుకోండి. లేదు దగ్గరలో మీ దగ్గరలో లేదు అనుకుంటే అప్పుడు మీరు ఈ బిజినెస్ పెట్టుకోవచ్చు అనమాట. సో అది కూడా ముందే చెప్తున్నా, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఒక మెడికల్ షాప్ అంటే పది ఉంటాయి ఒక లైన్కి, ఒక హోటల్ అంటే పది ఉంటాయి ఒక ఊళ్ళో. సో అందరికీ బిజినెస్ అనేది ఉంటుంది. పోటీయే లేని కొత్తగా అంటే మనం ఏదో ఒకటి కొత్తగా ప్రోడక్ట్ అనుకోవడమే. సో పోటీ అనేది కంపల్సరీ ఉంటుంది. పోటీ ఉంటేనే మనం ముందడుగు కూడా వేస్తాం. మంచి ఆదాయం వచ్చే బిజినెస్ ఇది, ఎక్కువ లాస్ వచ్చే అవకాశాలు లేవనే చెప్పొచ్చు.